నమస్తే, welcome to Red T V. నేను వంశీ. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దమ్ము బాలాజీ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చేవెళ్ళలో జరిగిన యాక్సిడెంట్ అనేది అంటే ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన వార్త ఏంటంటే టిప్పర్ది అంటే డ్రైవర్కి ఎలాంటి సంబంధం లేదు అంటే చెప్తున్నారు సార్. అసలు అసలు కారణం ఏంటి సార్ అసలు దీనికి? అంటే ఎందుకు ఫస్ట్లో టిప్పర్ లారీది కారణం, తనే వచ్చి స్పీడ్గా వచ్చి గుద్దిందని చెప్తున్నారు. సో ఇప్పుడు చూసినట్టయితే అసలు తనకి ఏం సంబంధం లేదని చెప్తున్నారు సార్. దీన్ని ఏ కారణంగా చూడొచ్చు?
యా అంటే ముందుగా అసలు ఏం జరిగిందో చెప్పుకొని దాని తర్వాత కారణం ఎవరు లేదా కారణం లేదా కారణాలు ఏంటి, ఎందుకంటే ఎప్పుడు కూడా సింగిల్ కారణం అనేది ఉండదు, ఒక మెయిన్ రీజన్ ఉంటుంది, అనేక సపోర్టింగ్ రీజన్స్ కూడా ఉంటాయి. సో ముందుగా ఏం జరిగిందంటే నిన్న మార్నింగ్ నాలుగు యాభైకి తాండూరు హైదరాబాద్ బస్సు తాండూరు డిపోలో నాలుగు యాభైకి బయలుదేరింది. అందులో దాదాపు డెబ్బై రెండు మంది ఉన్నట్టుగా తెలిసింది. మామూలుగా సీటింగ్ కెపాసిటీ నలభై నుంచి యాభై మంది ఉంటే మనకు తెలిసిందే కదా, ఆర్టీసీ బస్సులు తక్కువ ఉంటాయి కాబట్టి ఆ టైంకి మండే, పైగా మండే కాబట్టి వీకెండ్కి వెళ్ళిన వాళ్ళు, ముఖ్యంగా స్టూడెంట్స్, ఆఫీసులో పనిచేసే వాళ్ళు ప్రధానంగా బస్సులు ఎక్కారు. సో డెబ్బై రెండు మంది ఉన్నారు కాబట్టి కిక్కిరిస్తుంది బస్సు కూడా. అందరూ ఎక్కువ మంది, దాదాపు ఇరవై ముప్పై మంది నిలబడి ఉన్నారు. సో అర్లీ మార్నింగ్ కాబట్టి అర్లీగా లేచి ఉంటారు కాబట్టి కొంతమంది కునుకు తీస్తున్నారు. అలాంటి ఒక వాతావరణంలో బస్సు వెళ్తుంది. ఇంకొక యాభై కిలోమీటర్లు హైదరాబాద్ ఉన్న టైంలో ఇటువైపు టిప్పర్ ట్రక్కు, అది కంకర ఎక్కడంటే మన పటాన్ చెరువులో క్రషర్ మిల్లులో కంకర తీసుకొని వికారాబాద్ వెళ్తుంది. ఆ కంకర కూడా పెద్ద పెద్దవి, సో వెళ్తుంది. ఈ టిప్పరు వేగంగా వెళ్ళడం అనేది చాలామంది చూశారని చెప్తున్నారు, అంటే ఓవర్టేక్ చేసుకుంటూ. తర్వాత డ్రైవర్ దస్తగిరి బాబా కానీ కండక్టర్ రాధా కూడా, కండక్టర్ రాధా వాంగ్మూలంలో వీడియోలో ఉంది. ఆమె చెప్పింది కూడా ఏంటంటే, మేమిద్దరం కూడా గమనించాము, డ్రైవర్ నేను కూడా ట్రిప్పర్ వేగంగా వస్తుందనే విషయం గమనించాము. డ్రైవర్ గమనించి కొద్దిగా కిందికి దింపడానికి కూడా ట్రై చేశాడు, కానీ అది వచ్చి కొట్టేసింది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఏదేమైనా టిప్పర్ వచ్చి ఆరు నలభై ప్రాంతంలో బస్సు డ్రైవర్ వైపుగా, ఎందుకంటే రివర్స్లో వస్తున్నాయి కాబట్టి డ్రైవర్ వైపుగా అది మొత్తం ఈడ్చుకు లోపలికి ఈడ్చుకుని వెళ్ళింది. ట్రిప్పర్ ఏమైందంటే బస్సు వైపు పడింది. అటుపడి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది. బస్సు వైపు పడడంతో దాంట్లో ఉన్న కంకరంతా కూడా పడిపోయింది. ఇదంతా కూడా సెకండ్స్లో జరిగిపోయింది. ఎవరికి కూడా లేచి పక్కకి వెళ్ళే పరిస్థితి లేదు. సో ఎప్పుడైతే పడిపోయి ఆల్రెడీ బస్సులో జనం కూడా రద్దీగా కిక్కిరిస్తున్నారు కాబట్టి అటు ఇటు మూవ్ అయ్యే పరిస్థితి కూడా లేదు. మామూలుగా తక్కువ మంది నిలబడి ఉండేవాళ్ళు లేకుండా ఉంటే కనీసం కొంతమంది ఇటు మూవ్ అయ్యి ఉంటే కొద్దిగా బతుకుండేవాళ్ళు. సో వచ్చి పడిపోయారు. దాంతో ఆ డ్రైవర్లు ఇద్దరు కూడా స్పాట్ డెడ్. ఎందుకంటే మొత్తం bus right side driver side కంప్లీట్గా టిప్పర్ కొట్టేసింది కాబట్టి సగానికి పైన బస్సు అసలు ధ్వంసం అయిపోయింది. డ్రైవర్కి వెనకాల ఉన్న ఐదు సీట్లు కంప్లీట్గా ధ్వంసం అయిపోయినాయి. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయారు. ఇరవై నాలుగు మంది చనిపోయారు ఇప్పటివరకు. కొంతమంది గ్రావెల్ కింద ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఒక పాప కాలేజీకి వెళ్ళే పాప చెప్తుంది, నాకు అసలు స్పృహ తప్పింది, ఏం జరిగిందో కూడా నాకు తెలియదు, ఇప్పుడు చెప్తున్నారు టిప్పర్ అని, అసలు అప్పుడు నాకేం తెలియదు, ఒక సౌండ్ వినబడింది అంతే, నాకు స్పృహ పోయింది అని చెప్పి, అంటే తన మీద గ్రావెల్ పడిపోయింది, స్పృహ పోయింది, తర్వాత ఎవరో వచ్చి నన్ను కాపాడారని చెప్తుంది. ఇంకొక ఆవిడ సగం గ్రావెల్లో ఉంది, ఆమె ఏడుస్తూ గ్రావెల్ తీయండి గ్రావెల్ తీయండి అనే వీడియో కూడా బయటకు వచ్చింది. సో ఇలాగా చాలామంది ఈ లోపల అక్కడ జనం, అది పెద్ద రద్దీ రోడ్డు కాబట్టి అంటే రోజుకి వెయ్యి ఐదు వందల ట్రక్కులు ఆ రోడ్డు గుండా వస్తాయి. ఇది బీజాపూర్ హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట, వన్ సిక్స్టీ త్రీ నేషనల్ highway కాబట్టి ఆ రోడ్లో విపరీతంగా ట్రక్ ట్రాఫికింగ్, ఎందుకంటే మనకి వికారాబాదు తాండూరు నుంచి ఆ బండలు అవన్నీ తీసుకొని కూడా వస్తుంటాయి అన్నమాట. అందుకని కర్ణాటకకు పోయితే కూడా లింక్ కూడా అదే దారి. అందువల్ల అలాగా మొత్తం వాళ్ళందరూ వచ్చి దా అక్కడ ఉన్న విలేజెస్, ఇది వచ్చి మీర్జాగూడ దగ్గర జరిగింది, ఖానాపూర్ గేట్ దగ్గర విలేజెస్ అంతా కూడా వచ్చి దీన్ని వాళ్ళని చాలామందిని సేవ్ చేయగలిగారు. ఇది బేసిక్గా జరిగిన సంఘటన. దాని తర్వాత రెస్క్యూ ఆపరేషన్లు అంటే ముందు జనం చేశారు, దాని తర్వాత పోలీసులు కూడా వచ్చి వాళ్ళని, పోలీసులు కావచ్చు జేసీబీని తీసుకొచ్చారు. పాపం ఆ జేసీబీ దీంట్లో కూడా చేవెళ్ళ సిఐ ఆయన భూపాల్, ఆయనకు కూడా ఒక లెఫ్ట్ కాలు ఇదైపోయింది అనమాట. ఆయన అది జేసీబీలో తగులుకొని మనకి రెస్క్యూ ఆపరేషన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మొత్తంగా అయితే రెస్క్యూ ఆపరేషన్ అనేది క్విక్గానే చేయగలిగారు. ప్రజలు అక్కడ ఇమ్మీడియట్గా ఉన్నారు కాబట్టి కొంతమందిని సేవ్ చేయగలిగారు, లేకపోతే ఇంకా ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రావెల్ చాలా వెయిట్ ఉంది, తర్వాత దుమ్ము అదంతా ఉంది కాబట్టి బతికే ఊపిరి ఆడని వ్యవహారం అనమాట. కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా చేయగలిగారు. అయితే కొంతమంది ప్రజలు ఇమ్మీడియట్గా చేయకుండా వీడియోలు తీస్తున్నారు అనేది కూడా ఆవిడే దీంట్లో ఇరుక్కున్న ఆమె చెప్తుంది. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఏమో వీడియోలు తీస్తున్నారు. మనం కొన్ని వీడియోలు చూస్తే కూడా అర్థమవుతుంది, కొట్టగానే వీడియో తీస్తున్నాడు ఒక అతను, అంటే అందరూ గాయాలతో లాగుతుంటే ఇతను వీడియో తీస్తున్నాడు, ఇతను కూడా పోయి చెయ్యొద్దాం అనేది లేకుండా దీన్ని వీడియో తీసి మనం మీడియాకి ఇవ్వాలన్న సెన్స్ జనాల్లో కూడా బాగా పెరిగిపోయింది. రెండోది, మనం ముందుగా అందరికీ యూట్యూబ్ ఛానళ్ళు ఇన్స్టా అవి పెట్టేసుకున్నారు కాబట్టి మనం ముందుగా ఇది పెడితే వ్యూస్ బాగా వస్తాయి అన్న యాంగిల్లోకి వెళ్తున్నారు కాబట్టి జనం కూడా ఒక సెన్సేషనలిజమే కాకుండా డబ్బులు కూడా లింక్ అయింది. ఈ వీడియో కానీ మనం ఫస్ట్ అప్ అప్పటికప్పుడు అప్లోడ్ చేసేస్తే ఇది వ్యూస్ కోట్లలో వస్తుంది, మనకి డబ్బులు వస్తుంది అన్న యాంగిల్ కూడా మనకి ఈ మధ్యకాలంలో పెరిగాయి యాక్సిడెంట్లలో. అది కూడా ఒక కారణం చనిపోవడానికి. ఎందుకంటే చనిపోయినా పర్లేదు మనకి వీడియోలో వ్యూస్ వస్తాయి అన్న యాంగిల్ జనాలకి. ఎందుకంటే ఎవ్రీబడి హ్యాస్ ఏ ఛానల్, లేకపోతే ఒక అకౌంట్ పెట్టుకొని డబ్బులు సంపాదించే యాంగిల్లో ఉన్నారు, పాపులర్ అవ్వాలనే యాంగిల్లో ఉన్నారు. రెండోది, ఫస్ట్ తీస్తే వేరే వాళ్ళు కూడా కొనుక్కునే అవకాశం కూడా ఉంది. మెయిన్ ఛానల్ కూడా ఇది నా దగ్గర ఫస్ట్ వీడియో ఉంది, ఎంత అమ్ముతానంటే కూడా చేయొచ్చు. సో ఇది ఒక రకమైన కమర్షియల్ మైండ్ సెట్ జనాల్లో కూడా వచ్చేసింది. సో ఇక్కడ తర్వాత గవర్నమెంట్ కూడా స్పందించింది దీని మీద. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్పందించింది. ఎమ్మెల్యే యాదయ్య ఆయన వెళ్ళారు. వెళ్తే ఆయన్ని కూడా అక్కడ కాలే యాదయ్యని రానివ్వలేదు, తరిమేశారు జనం, ఆగ్రహవేశాలతో ఉన్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు దీనికి కారణం అనేది అక్కడ ఉన్న పీపుల్, వీళ్ళ బాధితుల బంధువులు వాళ్ళందరూ కూడా గాఢంగా నమ్ముతున్నది ఏంటంటే దీనికి కారణం ఈ యాక్సిడెంట్ టిప్పర్ది కాదు, టిప్పర్ ప్రాబ్లం అనేది సెకండరీ, దీనికి ప్రధాన కారణము రాజకీయ నాయకులే. వీళ్ళు ఎప్పుడూ ఈ రోడ్డును పట్టించుకోలేదు. విపరీతమైన గుంప గుంతలు ఉన్నాయి. ముఖ్యంగా అప్ప జంక్షన్ అంటారు, అంటే ఆ పోలీసు అకాడమీ ఉంది, దాని నుంచి మన్నెగూడ వరకు నలభై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్లో కంప్లీట్ అది నేరోగా ఉంటుంది. రెండోది ఏంటంటే గుంతలు మొత్తం, దాన్ని ఎవడు పట్టించుకోలేదని. సో అందువల్ల రాజకీయ నాయకుల మీద ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్, కాంగ్రెస్ మీదే అని కాదు, ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోలేదని, మంత్రులు దీని మీద వెళ్తుంటారు, సీఎం కూడా అనేకసార్లు వెళ్ళారు, కానీ ఎవరు కూడా ఈ రోడ్డుని పట్టించుకోలేదు. వీళ్ళు చెప్తున్నది ఏమంటారు రాజకీయ నాయకులు, ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో దీని మీద కేసు వేశారు. ఎందుకంటే ఈ బెల్ట్లో తొమ్మిది వందల యాభై చెట్లు ఉన్నాయి, అందులో మర్రి చెట్లు చాలా ఓల్డ్ మర్రి చెట్లు ఉన్నాయి, వాటిని కొట్టకూడదని పర్యావరణవేత్తలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దాన్ని ఆపింది. అందువల్ల దీనికి ఎప్పుడో నాలుగైదేళ్లకు ముందే వెయ్యి కోట్లు శాంక్షన్ అయింది ఆ రోడ్డు ఫోర్ లేన్ చేయడానికి. కానీ national green tribunal green signal ఇవ్వలేదు కాబట్టి ఆగింది. యాక్చువల్గా యాక్సిడెంట్ జరిగిన రోజే national green tribunal green signal ఇచ్చింది. అంటే కొన్ని మర్రి చెట్లని, ఓల్డ్గా ఉన్న మర్రి చెట్లని కొట్టకుండా మిగతావి డెవలప్ చేసుకోండి అనేది గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందని చెప్తున్నారు. ఏదేమైనా అది మేజర్గా గ్రీన్ సిగ్నల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉండడం వల్లే రోడ్డు ఎక్స్టెండ్ ఆగిందని చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధానంగా కారణాలు కానీ చూస్తే మన ట్రిప్పర్ అనేది ఇమ్మీడియట్గా ట్రిప్పర్ డ్రైవర్ ప్రాబ్లం ఉంది. ట్రిప్పర్ డ్రైవరు ఓనర్ ఇద్దరు ఉన్నారు దాంట్లో. లక్ష నాయక్ అని మహబూబ్ నగర్ అతనిది ట్రిప్పర్ అని చెప్తున్నారు. అలాగే డ్రైవరు అతను వచ్చి లడారం నుంచి శంకరపల్లి వరకు డ్రై ఓనరే డ్రైవ్ చేశాడు. ఆ తర్వాత అతన్ని నిద్రపోతానని చెప్పి ఇతనికి ఇచ్చాడు. ఈ అబ్బాయి పేరు వచ్చి ఆకాష్ కాంబ్లే, ఇతనిది నాందేడు, మహారాష్ట్ర. సో ఆ అబ్బాయి డ్రైవ్ చేస్తున్నాడు టిప్పరు. ఆ అబ్బాయి ఇప్పుడు ఎవరైనా గుంతలు ఉంటే వేగం తగ్గిస్తారు, మామూలుగా కూడా పోలేరు వేగం. కానీ ఈ అబ్బాయి వేగంగా కొడుతున్నాడు విపరీతంగా. అంటే మరి డ్రై ఓనర్ చెప్పాడా త్వరగా వెళ్ళమని ఏమీ తెలియదు, కానీ విపరీతంగా వెళ్తూ ఓవర్టేకులు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ వేగం వల్ల ఏమైందంటే ఒక పెద్ద గొంతు వచ్చింది సడన్. గొంతు వచ్చినప్పుడు ఆ వేగంలో నువ్వు బ్రేక్ వేయలేవు, తిప్పాలి, తిప్పుతావు ఇటు అటు. ఆ తిప్పి ఆ గొంతును అవాయిడ్ చేయడానికి తిప్పినప్పుడు ఏమైపోయిందంటే ఇది వెళ్ళి బస్సుని కొట్టేసింది. డ్రైవరు గమనించాడు రాబోతుందని, కానీ అతనికి టైం లేదు. అప్పటికి కొద్దిగా లెఫ్ట్కి తిప్పగలిగాడు కాబట్టి మొత్తం మిడిల్లో కొట్టుంటే ఇంకా ఎక్కువ జరుగుండేది. తను అంటే మేబీ డ్రైవర్కి లాస్ట్ మినిట్లో తెలిసి కూడా ఉండొచ్చు నేను కూడా చనిపోతానని, కనీసం ఒకవైపు అన్న జరుగుదామని జరుగుండొచ్చు. ఎందుకంటే చాలామంది డ్రైవర్లు అలాగా చనిపోతున్నప్పుడు కూడా జనాల్ని కాపాడుదామనే యాంగిల్ కూడా ఉంటుంది వాళ్ళకి. సో అలాగా ఆమె రాధా అదే చెప్తుంది, ఆ డ్రైవర్ చాలా మంచోడు సార్, ఆయన ఎప్పుడు కూడా ర్యాష్గా పోడు, ఆయన గమనించి లెఫ్ట్కి తిప్పడం వల్లనే ఇది జరిగింది అనేది ఆ రాధా వాంగ్మూలంలో కూడా ఆమెకి ఇక్కడ తగిలింది, కింద కూడా ఆమెకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆమె చెప్తుంది. సో క్లియర్గా ట్రిప్పర్ డ్రైవర్ది మిస్టేక్గా మనకు కనబడుతుంది అక్కడ. అట్లాగే మరి ఇంకా బ్రాడ్గా చూసుకున్నప్పుడు రోడ్డు రోడ్డు గుంతలు గుంతలుగా ఉన్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అనేది ఇక్కడ కూడా మన సిటీలోనే చూస్తున్నాం. దీన్ని మళ్ళీ ఇంటర్నేషనల్ ప్రెస్టేజియస్ సిటీ అని అవన్నీ చెప్తారు. ఎక్కడ గుంతలు ఉన్నా దాన్ని పూడ్చు పూడ్చిన అది నాలుగు రోజులకి మళ్ళీ ఇదవుతుంది. సో కాంట్రాక్టుల్లో డబ్బులు తినేసి వాళ్ళు సరిగా క్వాలిటీ వేయరు, ఇవన్నీ మనకు తెలుసు. ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్నాయి. సో ఈ రోడ్డు కూడా అదే ప్రాబ్లం, రోడ్డు ప్రాబ్లం కూడా ఉంది. కాబట్టి రెండోది టిప్పర్లో లోడ్ ఎంత వేయాలి. మామూలుగా వాళ్ళకి లోడు డబుల్ ఉందని చెప్తున్నారు, దాదాపు అరవై టన్నుల వరకు ఉందని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ముప్పై టన్నులు అలో చేస్తే అరవై టన్నులు ఉంది, ఇది కామనే అని చెప్తున్నారు. అంటే ట్రక్కుల్లో ఓవర్లోడ్ వేయడం కామను. రెండోది దానికి వాటర్ చల్లి దుమ్ము లేకుండా తార్పాలిన్ కప్పి కట్టాలి, అదేమీ చేయలేదు. అంటే రెగ్యులర్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఆ రెగ్యులేషన్స్ని ఫాలో గారు, ఫాలో కాకపోతే పోలీసులు కానీ ఆర్టీఏ అధికారులు కానీ ఫాలో అయ్యేట్టుగా చేయాలి, వాళ్ళు చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే కంప్లీట్ కరప్షను, నెగ్లిజెన్సు అనేది కనబడుతుంది. సో ఆ టిప్పర్ వైపు నుంచి అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాకపోతే ఆ అబ్బాయి తాగిన పరిస్థితి అయితే లేదని టాక్సికాలజీ రిపోర్ట్లో వచ్చింది, తాగలేదు అబ్బాయిని, అంటే మార్నింగ్ కాబట్టి తాగుండకపోవచ్చు. కానీ ఈ గుంత ఉండడం ఒక కారణం అయితే, రెండో కారణం ఆ గ్రావెల్ పడకపోయింటే ఇంత జరిగి ఉండదు. కొంతమంది వెనకుండే వాళ్ళే చనిపోయి ఉండేవాళ్ళు, కానీ గ్రావెల్ పడడం వల్లనే ఎక్కువ మంది చనిపోయారు. సో గ్రావెల్కి ఎక్కువ గ్రావెల్ ఉండడం, దానికి టార్పాలిన్ కట్టకపోవడం, ఇది ప్రాబ్లం. ఇక బస్సు వైపు నుంచి చూస్తే బస్సులు అలో చేయాల్సిన దానికంటే మిగతా వాళ్ళని అయితే పోలీసులు కానీ ఆర్టీ వాళ్ళు ఆపుతారు, కానీ ఆర్టీసీ బస్సులను ఆపట్లేదు. ఎందుకంటే జనం గోల్ చేస్తారు ఆపితే, మమ్మల్ని ఎక్కడి నుంచి ఏమన్నా ఉంటే మనం కూడా ఒప్పుకోం కదా, మనం నిలబడో వేలాడో వెళ్ళిపోదాం అనుకుంటాం, ఎందుకంటే వేరే బస్సులు వేరే రవాణా మార్గంలో ఉండవు కాబట్టి. సో ఇది దీంట్లో ప్రయ మన ప్రయాణికుల తప్పులు కూడా ఉన్నాయి. మనం అందరం కూడా ఏంటంటే ఏదో ఒక వెళ్ళిపోవాలి. దానికి కారణం ఏంటంటే నెక్స్ట్ బస్సులు ఉండవు, ఆఫీసు లేట్ అయిపోతుంది, కాలేజీకి లేట్ అయిపోతుంది, అర్లీకి వెళ్ళిపోవాలి. దీంతో మనం సేఫ్టీ కంటే కూడా మన టైంకి మన వేరే గోల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది కూడా మన అందరిలో భాగం అయిపోయింది అది. సో అది పార్ట్. దానికని డ్రైవర్ కూడా ఏం చేస్తారు, డ్రైవర్ కండక్టర్లు ఎక్కించకపోతే వాళ్ళకి ప్రాబ్లం కాబట్టి నిలబడి ఎక్కిస్తారు. సో రెండోది బస్సు క్వాలిటీ ఏంటి, బస్సు ఫిట్నెస్ ఏంటి అనేది కూడా ప్రాబ్లమే. చాలా బస్సుల్ని పనికిరాని బస్సులంతా కూడా రూరల్కి వేసేస్తూ ఉంటారు. మనకు తెలుసు ఆర్టీసీ, నేను చాలాసార్లు అనుకునేవాడిని ఆర్టీసీలో వెళ్ళేటప్పుడు అసలు ఇది దడ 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 ఆడుతుంటుంది, చిన్న యాక్సిడెంట్ అయితే కూడా మొత్తం పోతుందిరా, ఊడిపోతుందేమో బస్సు అనిపించేట్టుగా ఉంటాయి కొన్ని బస్సులు. సో ఇవన్నీ కూడా కారణం. అంటే అధికారులది ఉంది, రోడ్డు వేయకపోవడంలో రాజకీయ నాయకులు కాంట్రాక్టులు వీళ్ళ పాత్ర ఉంది. తర్వాత టిప్పర్ని కంట్రోల్ చేయడంలో, దాన్ని రెగ్యులేషన్స్ ఫాలో కాకుండా చేయడంలో వీళ్ళది. తర్వాత ఏమో గ్రీన్ ట్రిబ్యునల్, వీళ్ళు ఎన్విరాన్మెంట్లో వాళ్ళు ఓన్లీ మేము ఎన్విరాన్మెంట్ చూస్తాం. చాలామంది ఉంటారు జంతు ప్రేమికులు, ఓన్లీ జంతువుల గురించి పట్టించుకుంటారు వాళ్ళు, మనుషులు ఏమైందో వాళ్ళకి అనవసరం. అట్లాగే ఎన్విరాన్మెంట్లో కూడా మనుషులకి వాళ్ళు చెప్పింది కరెక్టే కావచ్చు, కానీ మరి డెవలప్మెంట్ ఈ మోడల్లో ఉంది. ఈ మోడల్ డెవలప్మెంట్కి ఇప్పుడు రోడ్డు కావాలి, రోడ్డు లేకపోతే యాక్సిడెంట్లు జరుగుతాయి. చెట్టారు మనుషులు అన్నప్పుడు ఏం చేయాలి, చెట్లు ఇంకో దగ్గర నాటి ఇక్కడ చెట్టు కొట్టేయాలి, వేరే మార్గం ఏం లేదు. ఈ డెవలప్మెంట్ మోడల్లో అదే ఉంది. మనకేంటంటే మనకి హిపోక్రసీ మన దేశంలో, నాకు డెవలప్మెంట్ కావాలి, నాకు రోడ్డు కావాలి, నాకు వెహికల్ కావాలి, చెట్టు కూడా కావాలంటే ఎట్లా జరుగుతుంది, జరగదు. సో ఇది కూడా అర్థం చేసుకోవాలి ఎన్విరాన్మెంటలిస్టులు. అంటే ఏది కూడా థియరాటికల్గా చేస్తే కుదరదు, ప్రాగ్మాటిక్గా ఉండాలి నువ్వు. సో అది లేకుండా వీళ్ళు మొండి పట్టు పట్టి లేట్ చేయడం వల్ల, లేకపోతే దీన్ని ఎప్పుడో నాలుగు లేన్లుగా చేస్తుండేవాళ్ళు. సో ఇది ఒక ప్రాబ్లం. ఎందుకంటే నీకు ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది, పర్సనల్ వెహికల్స్ కూడా జనంలో అందరూ వెహికల్స్ కొనేస్తున్నారు, ఒక ఇంట్లో నాలుగు ఉంటున్నాయి. సో ఇవి అందరికీ వేగం కావాలి. ఈ వేగం అనే పిచ్చి కూడా బాగా పెరిగింది మనకి ఇప్పుడు. రెండోది తెలంగాణలో యాక్సిడెంట్లు కూడా దేశంలోనే ఎయిత్ ర్యాంక్ ఉంది యాక్సిడెంట్లలో, చనిపోయే దాంట్లో నైన్త్ ర్యాంక్ ఉంది తెలంగాణకి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు యాక్సిడెంట్లు జరిగాయి తెలంగాణలో. అందులో చనిపోయింది ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది చనిపోయారు, ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మంది గాయపడ్డారు. అంటే పర్ డేకి ఇరవై మంది చనిపోతున్నారు తెలంగాణ మొత్తం రాష్ట్రంలో. ఫ్యాటాలిటీ రేట్ అంటారు, అంటే వంద యాక్సిడెంట్లు జరిగితే ముప్పై మంది చనిపోతున్నారు, థర్టీ పర్సెంట్ ఉందన్నమాట ఫ్యాటాలిటీ రేట్. అట్లాగే లక్షకి ముప్పై ఐదు మంది జన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఒక లక్ష యాక్సిడెంట్లకు ముప్పై ఐదు జరుగుతున్నాయి. నేషనల్ యావరేజ్ ముప్పై ఉంది, అంటే నేషనల్ యావరేజ్ కంటే కూడా ఇక్కడ దాదాపు ఐదు శాతం ఎక్కువ చనిపోతున్నారు. అట్లాగే ఈ యాక్సిడెంట్లలో Thirty five percent national highways మీద జరుగుతాయి. మనకు నేషనల్ హైవేలన్నీ లెంగ్త్లో చూసుకుంటే టూ పాయింట్ టూ పర్సెంట్ ఉన్నాయి మొత్తం నేషనల్ హైవేలు. కానీ యాక్సిడెంట్ల పరంగా చూసుకుంటే నేషనల్ హైవేల్లో జరిగేవి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. సో అంటే ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ స్పీడ్ వల్లనే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వేగంగా పోవడం వల్లే. ఇప్పుడు ఈ ట్రక్ డ్రైవర్ గుంతలు ఉన్నా ఇంకోటి ఉన్నా వేగంగా నియంత్రణలో ఉంటే అతను కంట్రోల్ చేసుకోగలిగేవాడు. వేగం నియంత్రణలో లేదు కాబట్టి అతని వల్ల కాలేదు, కంట్రోల్ జరగలేదు. అంత అది ఏమైందంటే మనందరికీ ప్రజలు అందరిలో ఇవాళ వేగంగా పోవాలి, వేగంగా ఎక్కడికి పోతాను వేగంగా అంటే ఏం పని ఉండదు, కానీ అలవాటు అయిపోయింది వేగంగా పోవాలి వేగంగా పోవాలి. వన్ సిక్స్టీలు పోయేవాళ్ళు నేను చాలామందిని చూశాను హైవే, నేషనల్ హైవేలో. వాడు ఆ వన్ సిక్స్టీ పోయినప్పుడు నీకు నీ కంట్రోల్లో రోడ్డు ఉండదు కదా, నీ కంట్రోల్లో ట్రాఫిక్ ఉండదు, ఎవడో సడన్గా వస్తాడు, రివర్స్లు వస్తుంటారు, మనకి ఇంకా ట్రాఫిక్ సెన్స్ లేదు, ఒక ఎక్స్క్లూజివ్ రోడ్స్ లేవు మనకి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని నువ్వు మెల్లగెళ్ళాలి. మెల్లగెళ్ళే ప్రశ్నే లేదు. వన్ సిక్స్టీ నైట్లో కూడా వన్ సిక్స్టీలు వెళ్ళేవాళ్ళు నేను పర్సనల్గా చూశాను.